కుబేరా గురించి చెప్పాలంటే అసలు ఆ సినిమా టైటిల్ ఎందుకు అట్లా పెట్టారు, ఫస్ట్ అక్కడ జనాలకి చాలా అంటే చాలా తొందరలోనే థియేటర్ అనేది మొత్తం క్లోజ్ అయిపోతుంది.
క్లోజ్ అయిపోతుంది. అవును అవును.
The best example Kubera.
ఎవ్వ బెగ్గర్ని చూసినా నాకు ధనుషే కనిపిస్తున్నాడు.
ఇట్లాంటి సినిమాలు ఈ మధ్యకాలంలో వస్తలేవు. కానీ ఇవాళ నేను మాట్లాడదాం అనుకుని అసలు వచ్చిన రీజన్ ఏంటంటే, అంటే dhanush గారు నిన్న ఫంక్షన్లో కూడా మాట్లాడినప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు ముందు మాట్లాడాడు, ఇట్లాంటి పెద్ద మాట మాట్లాడిందంటే
Hi guys, welcome to cine mucchatlu. So ఇప్పుడే మేము కుబేరా సినిమా చూసి వచ్చేసామండి. ఎప్పుడు నేను ఒక్కనే రివ్యూ ఇవ్వటం కామన్ అయిపోయింది. ఈసారి అలాగా మా అన్నయ్యని కూడా లాగేశాను. హీస్ చైతన్య అన్న, my own అన్న. సో అన్న, ఎలా అనిపించింది అన్న కుబేరా మూవీ?
హలో, కుబేరా గురించి చెప్పాలంటే అసలు క్యారెక్టర్ డిజైనింగ్ అనేది చెప్పాలి. ఎందుకంటే ఆ సినిమా టైటిల్ ఎందుకు అట్లా పెట్టారు, అసలు ఎందుకు ఆ సినిమాకి ఆ టైటిల్ వచ్చింది అనేది లాస్ట్ వరకు ఇచ్చిన సస్పెన్స్ ఏదైతుందో ఫస్ట్ అక్కడ జనాలకి చాలా అంటే చాలా గ్రిప్పింగ్ అనిపించింది.
కరెక్ట్.
సో అందుకే థియేటర్లకి నుంచి ఎవరు లేవలేకపోయారు. సో నేను లేవలేకపోయినా థియేటర్లకి వెళ్ళి ఎండింగ్ వరకు అలాగే కూర్చొని ఇవాళ నీతోటి ఈ ముచ్చట అనేది షేర్ చేసుకున్నాం.
ప్రతి సీన్ ఒక ఎంగేజింగ్ మూమెంట్ అని చెప్పచ్చు.
అవును,
అండ్ అన్న నాకు అది కాదన్న, బయట ఎవ్వ బెగ్గర్ని చూసినా నాకు ధనుషే కనిపిస్తున్నాడు.
నిజంగానే ఆ క్యారెక్టర్ యాక్చువల్గా dhanush కోసమే రాసినట్టు రాసిడు.
అండ్ ఇది శేఖర్ కమ్ముల గారి మూవీ కాదండి, dhanush మూవీ కుబేరా అని చెప్పుకోవచ్చు. ఏమంటావు అన్న?
నిజంగానే అంటే మనము జనరల్గా సక్సెస్ మీట్లు అవి పెట్టినప్పుడు ఎవరైనా కానీ ఒక్కరిని పొగుడుతారు, కానీ సినిమాలో డైరెక్టర్ని పొగడాల్సిందే, dhanush ని పొగడాల్సిందే, నాగార్జున పొగడాల్సిందే, రష్మికాని పొగడాల్సిందే.
నాగార్జున గారు
అండ్ ఆ రెండు క్యారెక్టర్స్ ఏవైతే చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసినాయో అవి నేను ఎట్లాగో రివీల్ చేయను, ఎందుకంటే సినిమా స్పాయిలర్, మీరే డిసైడ్ అవ్వాలి.
వద్దు, సినిమా చూసి మీరే డిసైడ్ అవ్వండి.
కానీ ఇవాళ నేను మాట్లాడదాం అనుకోని అసలు వచ్చిన రీజన్ ఏంటంటే, ఫస్ట్ ఇట్లాంటి సినిమాలు ఈ మధ్యకాలంలో వస్తలేవు. ఫస్ట్ ఎందుకు ఇట్లాంటి సినిమాలు వస్తలేవు అని అంటే everybody is like engaging into action, power packed ఫ్యాంటసీయో, లేకపోతే super hero super hero సినిమాలు.
ఫ్యాంటసీయో, mass oriented,
అంటే dhanush గారు నేను ఏమంటారు ఫంక్షన్లో కూడా మాట్లాడినప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు ముందు మాట్లాడాడు, ఇట్లాంటి పెద్ద మాట మాట్లాడిందంటే సి లైక్ ఇప్పుడున్న జనరేషన్లో చాలా మంది టాపిక్స్ ఇట్లా నడుస్తున్నాయి ఏంటంటే జనాలు థియేటర్కి వెళ్తారా వెళ్ళరా, అసలు ఓటీటీ మొత్తం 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 ఎక్కడ చూసినా ఓటీటీ కనబడుతుంది, నెట్ఫ్లిక్స్, అమెజాన్ ఇవన్నీ.
ఓటీటీ, మరి ఒకరు కూర్చొని మొత్తం సినిమా అంతా చూసేసి ఇంట్లో
సో ఇక్కడ చాలా వరకు తెలుగు ఇండస్ట్రీ కానీ ఏ ఇండస్ట్రీ అయినా కానీ చాలా మంది ఏమంటున్నారంటే సజెషన్స్ ఏంటంటే తొందరలోనే థియేటర్ అనేది మొత్తం క్లోజ్ అయిపోతుంది, థియేటర్స్లో మూవీ చూడడానికి జనాలు చాలా తక్కువగా వస్తారు అనుకున్న టైంలో the best example Kubera అనే మూవీ.
క్లోజ్ అయిపోతుంది. అవును అవును, తక్కువగా వస్తారు.
ఎందుకంటే ఈ సినిమాలో అసలు ఈ సినిమాని థియేటర్లో కాకుండా నువ్వు ఇంట్లో చూస్తే మాత్రం నేను లిటరల్లీ చెప్తున్నా, నువ్వు మాత్రం ఎందుకు చూసిండ్రా బాబు సినిమా అనిపిస్తుంది.
అంతే అండి. అంటే
అదే థియేటర్లో చూస్తే ఇది కదరా సినిమా అని అనిపిస్తుంది.
ఆ డిటిఎస్ సౌండింగ్కి అసలు అసలు దేవిశ్రీ ప్రసాద్ గారు ఏం కొట్టారండి మ్యూజిక్.
ఎస్, కమ్బ్యాక్ భయ్యా, డిఎస్పి అంటే మామూలు విషయం.
బాబా బాబా స్పీకర్లు ఇరిగిపోయినాయి అంతే.
నిజంగా అంటే చాలా రోజుల తర్వాత డిఎస్పి ఒక మంచి కంబ్యాక్ ఇస్తే బాగుండు అనుకున్నాం. పుష్ప టూలో కంబ్యాక్ ఇచ్చాడు, బట్ పుష్ప టూలో మనం మర్చిపోవాల్సిన విషయం ఏంటి, శామ్ సిఎస్ కూడా బీజీ కొట్టాడు.
అవును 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 ఇద్దరు కాంబినేషన్లో వచ్చింది కాబట్టి.
అది మర్చిపోవాలి మనం, ఎందుకంటే మనం డైజెస్ట్ చేసుకోలేం డిఎస్పి ఫ్యాన్స్ కాబట్టి.
అవును.
సో రెండు ఉన్నాయి కాబట్టి అక్కడ డిఎస్పికి అంతగా చాలా మంది పేరు రాలేదు అనుకున్నారు, but this is the perfect film.
ఇంకోటి అన్న మీరు గమనించాలి, Pushpa cinema completely mass oriented.
అవును,
ఇప్పుడు డిఎస్పి గారి కెరియర్లో మాస్ ఓరియంట్ చాలా చేశారు, కానీ ఇలాంటి పిక్చర్ ఆయనకి ఒక గుర్తింపు అనే చెప్పుకోవచ్చు.
అంటే ఇట్లా నాకు తెలిసి ఉప్పెన తర్వాత అంత పేరు వచ్చిందంటే ఇదే సినిమాకి.
ఉప్పెన అరే సీరియస్ అన్న అది.
సీరియస్లీ ఆ బీజీ అంటే బీజీ, అసలు ఉన్న ఒకటే పాట రెండు పాటలు ఉన్నట్టున్నాయి.
రెండు పాటలు రెండు పాటలు ఉన్నాయి,
రెండు పాటలలో ఆ రెండు పాటలలో మ్యాజిక్ ఎంత చేయాలనో అంతే చేసిండు డిఎస్పి. అండ్ ఆ బీజీ కొట్టిండు బాప్. ఆ టైంకి ఆ బీజీ వస్తుంటే ఇట్లా రెండు చేతులు ఇట్లా పెట్టి విజిల్స్ కొట్టాల్సింది ఎవడైనా కానీ అంత మంచిగా అనిపించింది సినిమా.
ఇలా గూస్ బంప్స్ లెగుస్తాయి మనకి. అండ్ కానీ ఆ సీన్కి ఆ బీజిఎంకి కనెక్షన్ లేకపోయినా ఆ సీన్ వేస్టే అలాగుండదు అన్న.
అవును అవును మీరు కూడా నాకు తెలిసి చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్స్లో ఒక్కసారి మీ ఫేవరెట్ సీన్స్ ఏంటి, మీ ఫేవరెట్ బీజీ ఏంటి ఒక్కసారి ఎక్కడ ఏంటి అనేది పెట్టండి, చూద్దాము. నాకు మాత్రం సినిమాలో హైలైట్ అనిపించిన సీన్ మాత్రం when he realise that amount ఉంటుంది కదా, ఆ అమౌంట్ అనేది వీడికి ఎందుకురా బాబు అన్నప్పుడు థియేటర్లో జనాల ఎక్స్ప్రెషన్స్ చూడాలి.
వద్దు.
అబ్బా నా భూతో నా భవిష్యత్ అంటే అదేమో.
అంటే కొన్ని సీన్స్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం ముందు ఏమవుతాయని, కానీ కొన్ని మాత్రం లింక్స్ ఇడమ్మ ఇలా పెట్టేసాడు ఏంటి ఈయన అనుకుంటాం. అండ్ ఇప్పుడు వరకు శేఖర్ కమ్ముల గారి మూవీస్ అంటే ఒక లవ్ స్మూత్ అనుకుంటాం, కానీ ఇది ఆయనకి కొంచెం డిఫరెంట్ జానర్ అనుకోవచ్చు. మీరు ఎంత రేటింగ్ ఇస్తారన్నా?
రేటింగ్లు ఇచ్చేంత పెద్దోళ్ళమ్మా బ్రో మనం. రేటింగ్ ఇవ్వడం కాదు, ఈ సినిమా గురించి మాట్లాడడానికి ఏకైక రీజన్ ఏంటంటే సినిమా అనేది థియేటర్స్లో చచ్చిపోతుంది, రావట్లేదు, మంచి సినిమాలు రావట్లేదు.
అవును,
అండ్ నాకు తెలిసి పుష్ప టూ తర్వాత థియేటర్స్లో అంత బాగా ఆడిన సినిమా నెక్స్ట్ సినిమా ఏంటి, ఇది మన మొన్న రిలీజ్ అయింది ఏంటి అది, హిట్ త్రీ.
హిత్రి, నాని గారిది హిత్రి.
అంతకుముందు ఇంకోటి ఉంది బ్రో, సంక్రాంతిలో వన్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం, రైట్?
సంక్రాంతికి వచ్చేస్తున్నాం, అది కామెడీ ఎంటర్టైనర్, అది
అది కామెడీ, పుష్పనేమో కంప్లీట్గా ఎంటర్టైనర్, మాస్ ఓరియంటెడ్.
మాస్ ఓరియంటెడ్.
ఇలాంటి స్టోరీని థియేటర్లో చూడడానికి జనాలు వస్తారని నమ్మిన శేఖర్ కమ్ములకి, అలాంటి ఒక బెగ్గర్ క్యారెక్టర్ ప్లే చేసిన dhanush, ఈ సినిమా మొత్తం చుట్టూ తిరిగేది నాగార్జున గారి ఫ్యాన్.
నాగార్జున గారి చుట్టూ. అవును,
సో నాగార్జున గారికి అండ్ సెకండ్ హాఫ్లో నిజంగా చెప్పాలంటే మామూలు లే నేను అనేది రష్మిక గురించి సీరియస్లీ అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలే.
ఇంకొక చిన్న మౌల్డ్ ఉంటుంది సెకండ్ హాఫ్ లో. ఓకే, రష్మి గారు ఎంత క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అసలా
ఆమె క్యూట్ ఎక్స్ప్రెషన్స్ వల్ల కూడా థియేటర్కి వెళ్ళి కంపల్సరీ చూడాలి, ఎందుకంటే చాలా క్యారెక్టర్స్ చేసింది ఇప్పటివరకు మంచిగా.
చూడాలి.
అందులో శ్రీవల్లి క్యారెక్టర్ కానీ ఈ మధ్యకాలంలో వచ్చిన చాలా సినిమాల్లో బెస్ట్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చేసిందాం ఆల్రెడీ. ఇంకేం లేదు ఈమెకి ఏమి ఇస్తుందిలే అనుకున్న టైంలో పర్ఫెక్ట్ సినిమా పడ్డది.
ఏమి అవును
అండ్ ఆ క్యారెక్టర్ కూడా ఎంత ఫన్నీగా, ఎంత క్యూట్గా, కోపం, బాధ, చిరాకు, అందులోనే కామెడీ అనేది తీసుకొచ్చిండు.
కోపంలో కూడా ఎంత క్యూట్నెస్ ఉంటుంది అనేది ఈ సినిమా త్రూ చెప్పేసింది. చిరాకు
ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ కామెడీ ఇది.
ఆవిడకి ఇది ఇంకో లెవెల్ అని చెప్పుకోవచ్చు ఈ సినిమా.
నిజంగా నిజంగా అంటే ఈ సినిమాలో ఇట్లాంటి సీన్స్ ఉన్నాయి కాబట్టి జనాలు అక్కడ కూర్చోగలిగారు, లేకపోతే లేదు.
అవును, అండ్ ఏ వల్గారిటీ అనేది ఈ సినిమాలో లేదు.
అండ్ ఇంకొకటి, the main core of the film నన్ను అడిగితే ప్లాట్ చిన్నదే, చాలా చిన్న లైన్, దాన్ని తీసుకెళ్ళిన విధానం, లింక్స్.
చాలా చిన్న లైన్, విధానము, లింక్స్ ఎక్కడెక్కడ లింక్ పెట్టుకుంటూ వెళ్ళారు అనేది కూడా
అండ్ ఇంకోటి ఏంటంటే చాలా మంది సినిమా లెంత్ అయింది, లెంత్ అయింది, లెంత్ అయింది అంటున్నాయి.
లాగ్ అయింది అంటున్నారు.
బట్ నన్ను అడిగితే ఇంకో పదిహేను నిమిషాలు ఉంటే అయిపోయేది బ్రో.
అన్న నాకు ఇప్పుడు ఒకటి చెప్పు, ఇప్పుడు శేఖర్ కమ్ముల గారి మూవీస్ ప్రతిదీ మీరు చూసుకుంటే స్టార్టింగ్ నుంచి ఏది ఆనంద్ దగ్గర ముందు ఉండొచ్చు, ఆయన ఓపెన్ ఎండింగ్ ఇవ్వడానికి ఆడియన్స్కి చాలా ఇష్టపడతారు.
చాలా ఇష్టపడతాను
అది కొంతమందికి అర్థమైంది అనుకోండి, స్మైల్తో వెళ్ళిపోతారు. కొంతమంది అరే ఏంట్రా ఆయన కంప్లీట్ చేయకుండా సినిమా ఆపేశాడు అంటారు. ఈ సినిమా కూడా కంప్లీట్ చేయకుండా ఆపేశారు లాస్ట్లో.
ఆఫీసర్. అంటే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఏంటంటే ఫ్యూచర్లో మళ్ళీ ఇంకేమైనా అనౌన్స్మెంట్ వస్తుందేమో అని అనుకుంటున్నా. బట్ మేబీ ఉండొచ్చు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
కుబేరా టూ.
అక్కడైతే మనకి సినిమాలో అయితే అలాంటిది ఏం ఆప్షన్ చూపించలే. కానీ ఏంటంటే దాన్ని కూడా ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇంకొంచెం పెంచితే బాగుండు అని. అంటే నాకు తెలిసిన ప్రకారం తెలిసిన వాళ్ళు ఏంటంటే ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది అన్నారు, దాన్ని త్రీ వరకు తీసుకొచ్చారు.
అవును అవును,
బట్ అది త్రీ కాకుండా ఇప్పుడు పుష్ప ఉంది three fifteen three twelve ఏమో ఉంది.
three fifty
సో అట్లాగే ఇది కూడా ఒక త్రీ ఫిఫ్టీన్ త్రీ ట్వెల్వ్ ఉంటే లాస్ట్లో కొంచెం ఏదైతే ఆ ఫైట్స్ కొంచెం కొంచెం పెద్ద ఫైట్ అది ఉంది కాబట్టి అక్కడ కొంచెం ఎక్కడో అనిపించింది.
కంక్లూజన్. పెద్దోళ్ళు వచ్చారు,
బట్ ఈ సినిమాకి మాత్రం అసలు జనరల్గా మిగతా వాళ్ళందరూ ఎన్ని రేటింగ్స్ ఇచ్చారో తెలియదు, కానీ ఒకవేళ పది ఉంటే పది, ఐదు ఉంటే ఐదు, వంద ఉంటే వంద ఇస్తారు నేనైతే.
ఐదు. అవును, dhanush గారికి మాత్రం దండేయచ్చాను, ఎందుకంటే అంత చెత్త కుప్పల్లో కూడా ఆయన న్యాచురల్గా వెళ్ళి
ఇక్కడ ఈ సినిమాలో శేఖర్ కమ్ముల సినిమా అంటే మనకు తెలిసేది ఏంది, రియల్ లైఫ్కి చాలా దగ్గరగా ఉంటాయి.
దగ్గరగా తీసుకెళ్ళేది. అవును,
ఈయన రియల్ లైఫ్కి దగ్గరగా ఉంటాయి అని డైరెక్ట్గా పోయి రియల్ లొకేషన్స్లో తీసిండే, నిజంగా చెత్తలోనే పెట్టిండు.
చెత్తలో పెట్టేశారు ఆయన.
ఆ సీన్స్ మీరు నిజంగా థియేటర్లో చూడండి, ఒక్కసారి చూడండి, అసలు నిజంగానే చెత్త కుప్పలో పోయి యాక్టింగ్ చేసిండా ఏంది, dhanush ఏమైనా పిచ్చా?
అంటే మీకు చెత్త వాసన అనేది వస్తుంది పక్క,
నిజంగానే నిజంగా ఇద్దరు ముగ్గురు రివ్యూర్స్ చెప్తుంటే కూడా నేను నిన్న ఏంటంటే అక్కడ కూర్చుంటే చెత్త వాసన వచ్చిందంత అనిపించింది, అంత రియలిస్టిక్గా అనిపిస్తుంది.
ఆ చెత్త వాసన వస్తుంది, అంత రియలిస్టిక్గా వెళ్ళిపోయింది.
సినిమాటోగ్రఫీ నిజంగా ఒప్పుకోవాలి ఏంటంటే అంత రియలిస్టిక్గా చూపించడం అనేది.
అవునన్నా,
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది ఇక్కడ తీస్తే మాత్రం నిజంగానే జనాలు అందరూ మీద పడిపోయేటోళ్ళు, బాంబేలో తీశారు కాబట్టి
అవును, బాంబేలో పట్టించుకోరు జనాలు ఫస్ట్.
పట్టించుకోరు జనాలు. అండ్ అక్కడ ఏంటంటే మనకి ఎవరి లైఫ్ వాడిది, ఎవరికాడు బిజీ ఉంటాడు.
అవును అవును,
సి మన హీరోస్ అయినా వాళ్ళ హీరోస్ అయినా ఏమైనా షూట్ చేసుకున్నా ఎక్కువ పట్టించుకోరు, because they don't have time I think.
పట్టించుకోరు పిచ్చలైట్.
So అక్కడ చేసిరు కాబట్టి నిజంగా వర్కౌట్ అయింది. కానీ స్టార్టింగ్లో ఇంట్రడక్షన్ సీన్లోనే బాబా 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 అని బో
హో, అంటే అలా కూడా dhanush చూపించచ్చా నిజంగానే.
అని అనిపించింది నాకైతే అనిపించింది. అండ్ ఇంకోటి ఫస్ట్ హాఫ్లో ఒక పది సార్లు, సెకండ్ హాఫ్లో ఒక పది సార్లు ఏడ్చి ఉంటాం భయ్య. కళ్ళలోకి వెళ్ళి ఆటోమేటిక్గా నీళ్ళు తిరుగుతాయి.
ఏడ ఏడవటం పక్కన పెడితే dhanush గారు ఎప్పుడు వస్తారు అని వెయిట్ చేసే సీన్స్ కూడా ఉంటాయండి.
వెయిట్ చేసి. ఎస్, ఎందుకంటే ఆయన చేసిన యాక్టింగ్కి నేషనల్ అవార్డు, ఆస్కార్ ఇవన్నీ అంటున్నారు.
ఇంకో నేషనల్ అవార్డు వచ్చేస్తుంది పక్కా.
నేషనల్ అవార్డు కంపల్సరీ ఆయనకి ఎలాగో ఆల్రెడీ వచ్చినాయి, ఇంకా కూడా వస్తాయి.
అవును, ఇంకా వస్తాయి. అవును.
కాకపోతే నా నా ఇంటెన్షన్లో ఇది ఆస్కార్కి నామినేట్ అయితే చాలా చాలా బాగుంటుంది సినిమా. ఎందుకంటే మన వాళ్ళు సి నేనైతే అనుకుంటున్నా మన దగ్గర తెలుగు ఇండస్ట్రీ వాళ్ళు ఇప్పుడు హిందీ ఇండస్ట్రీ వాళ్ళతో టైఅప్ అయ్యి, అలాగే మలయాళము, కన్నడ, తమిళ ఇండస్ట్రీ మొత్తం పాన్ పాన్ ఇండియా మూవీస్ చేస్తున్నారు కదా.
పాన్ పాన్
సో ఇట్లాంటి టైంలో తెలుగు అండ్ తమిళ ఇండస్ట్రీ నుంచి వచ్చిన the best movie అంటే కుబేరా.
మీరు అన్నారు తెలుగు తమిళ్ బాగానే ఉంది. మా ఆడియన్స్ నుంచి నా నుంచి ఒక క్వశ్చన్, ఇది స్ట్రైట్ టు తెలుగు మూవీయా స్ట్రైట్ తమిళ్ మూవీయా?
బైలింగ్వల్ భయ్యా, అక్కడ వాళ్ళకి అక్కడ చూడు రెండు ఆడియన్స్ ని కవర్ చేయాలంటే సి సపోజ్ మనం జైలర్ తీసుకున్నాం. జైలర్ ఏం సినిమా?
జైలర్ తమిళ్ మూవీ అండి నాకైతే. మీకు తెలుగు, మీకు తెలుగు
నీకు తమిళ మూవీ కాదు, నాకు తెలుగు మూవీ అది. ఎందుకంటే రజనీకాంత్ అనేటోడు తమిళ హీరో అంటే ఎవడు నమ్మడు.
నమ్మరు. అవును,
Telugu hero, Kannada hero, Bollywood hero. So అట్లాంటప్పుడు ఇది ఏం సినిమా అవుతుంది? dhanush తమిళ హీరో అంటే నమ్ముతావా ఈ సినిమా చూసిన తర్వాత?
అస్సలు అయి అసలు ప్యూర్ తెలుగు వర్డ్ చేసినట్టే ఉందండి.
ఆ డబ్బింగ్ కూడా ఆయనే చెప్పడం ఆ సినిమాకి ప్లస్.
ఆయన చెప్పారు, ఆయన వాయిస్ అది.
ఆయన ఆయన వాయిస్ అది. సో ఫస్ట్ టైం స్ట్రైట్గా డబ్బింగ్ చేసుకున్నాడు.
ఓ
అండ్ నాకు తెలిసి ఇంతకుముందు ఒక సినిమాలో అది ఓటీటీలో వచ్చింది కోవిడ్ టైంలో, సమ్ మూవీ గుర్తుకు లేదు నాకు కూడా, అది ఫస్ట్ పార్ట్, దాంట్లో కూడా ఆయన డబ్బింగ్, ఈ సినిమాలో మళ్ళీ డబ్బింగ్ చెప్పుకున్నాడు.
ఓకే. అండ్ ఇది ఓటీటీ వచ్చేసరికి కొంచెం బోరింగ్ అని అనిపిస్తుంది అదైతే చెప్తున్నాము.
సీరియస్ అంటే ఇట్లాంటి మూవీస్ అదే చెప్తున్నా కదా, థియేటర్ అనేది ఎందుకు అంత థ్రిల్ ఇస్తుంది అని అంటే ఇట్లాంటి సినిమాలు థియేటర్లో చాలా పర్ఫామ్ చేస్తాయి కాబట్టి ఇలాంటి సినిమాలు థియేటర్లోనే చూడాలి అనేది మా ఇంటెన్షన్. సో నా ఇంటెన్షన్ అనే కాదు, నువ్వు చూసావు, నీ ఇంటెన్షన్ ఏముండే.
ఎవరు అది
ఇప్పుడు నువ్వు నేను మాట్లాడుకున్నప్పుడు ఆ వైబ్ వస్తుంది.
అవును అవును.
థియేటర్లో పది మందితో చూసినప్పుడు వాళ్ళు అరుస్తుంటే ఆ వైబ్ వేరే ఉంటుంది భయ్యా.
అసలు ఆ మాస్ ఎంటర్టైనింగ్, అసలు ఒక చెత్త కుప్పలో ఉన్న వ్యక్తి ఇంత చేస్తాడా? అండ్ ఇంకోటి సెకండ్ హాఫ్ మొత్తం నాగార్జున గారు ఆ dhanush గారిని ఎత్తకడంలోనే అయిపోతుంది మొత్తం. అక్కడ dhanush గారు కనిపిస్తారా అని ఒక ఆలోచనలతోనే మనకి మిగిలిన హాఫ్ అంతా వెళ్ళిపోతుంది
నువ్వు అన్నట్టు ఫస్ట్ హాఫ్ మొత్తము ప్లాట్ అంతా ఒక ప్రాపర్గా సెట్ చేసి అసలు దాన్ని సెకండ్ హాఫ్కి ఎలా లీడ్ చేస్తాడు అనే ఇంటెన్షన్ ఉంది చూడు, అక్కడే జనాలకు అట్రాక్షన్
అనేది. మీరు ఎక్స్పెక్ట్ చేశారా మొత్తం నాగార్జున గారు లాస్ట్లో?
అని అనుకున్నా. అది నేను అనుకున్నా, నేను అనుకోని ఫస్టే చెప్పుకున్నా. నేనేమనుకున్నా అంటే okay, he is the guy behind everything, ఎందుకంటే ఆయన క్యారెక్టర్కి అంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇచ్చారబ్బా అని అనిపించింది. కానీ సెకండ్ హాఫ్లో అది రివీల్ అయినప్పుడు I was like yes, పర్ఫెక్ట్గా ఇక్కడ ఇది ఇలా చేయడం బెస్ట్ ఏమో అని అనిపించింది.
లేదంటే అది జస్టిఫై అయ్యేది కాదు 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 కాదు.
అయ్యేది కాదు, బట్ అక్కడ కూడా ఇంకొంచెం ఎమోషనల్ ఉంటే బాగుండేనేమో అనిపించింది ఇంకా.
కానీ dhanush గారు నాగార్జున గారు అలా హగ్ సీన్ ఒకటి ఉంటుందండి, అది వేరే లెవెల్ అసలు.
అది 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 అబ్బా సూపర్.
ఆ సీన్ని మనం రిపీట్ చేసుకొని ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ చూసినా మనల్ని ఒక చెత్త కుప్పలో ఉంచి ఒక పర్సన్ వచ్చి హ- హద్దుకుంటే మనం ఎంత చిరాకుగా ఫీల్ అవుతామో, ఆ చిరాకు ప్రేమ కలగలిపి నాగార్జున గారు ఇచ్చిన ఎక్స్ప్రెషన్ వేరే లెవెల్ అసలు.
ఫస్ట్ లో నలుగురు ఉంటారు కదా, ఆ నలుగురు ఆ నలుగురు ఉన్నంత సేపు I was like ఆహా ఎందుకురా బాబు ఇలాంటి సీన్లు థియేటర్లో పెట్టి మనల్ని చంపుతున్నారు అనిపించింది.
అదేదో మన పైన చెత్త వచ్చినట్టు చిరాకు వస్తుంది.
నిజంగా అంత బాధ అనిపించింది, అంత కోపం వచ్చింది, అంత అంటే it was like emotional roller coaster అంటారు కదా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సో ఎగ్జాక్ట్ గా ఎమోషనల్ రోలర్ కోస్టర్ అనేది థియేటర్లోనే ఎక్స్పీరియన్స్ అవుతారు. Because పది మందితో చూస్తేనే ఆ సినిమాకు ఒక అందం, ఆనందం.
అంతే.
అది ఒంటరిగా చూడకండి దయచేసి, పైరసీ లాంటివి చూడకండి,
ఫ్యామిలీతో వెళ్ళండి. అండ్ మెయిన్లీ ఫ్యామిలీ ఎంటర్టైనర్ సినిమా ఇది కాబట్టి మీ ఫ్యామిలీని తీసుకెళ్ళండి.
ఫ్యామిలీతో వెళ్ళండి. Because ఫ్యామిలీతో వెళ్తే తప్ప మీరు అంటే ఎవరికొకరికి ఇలా ఇది కదా సీన్ పడాల్సింది అని అనుకుంటారు కదా.
ఇలాంటి వాళ్ళని అసలు తీసుకెళ్ళకండి, ఎందుకంటే మీకు కొట్టి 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 చంపుతారు పక్క.
అయ్యో నేను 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 చాలా తక్కువ కొట్టాను బ్రో.
అదైతే
నా పక్కన ఉన్న మా వాడికి అయితే వాచిపోయింది అక్కడ మొత్తం. సో అలాంటి సీన్స్ ఉన్నాయి ఈ సినిమాలో.
రైట్.
అండ్ ఒక్కటి ఫస్ట్ చూడాల్సింది శేఖర్ కమ్ముల గురించి, సెకండ్
dhanush గారి గురించి I'm fan of him bro.
and third third మన నాగార్జున గారి గురించి.
నాగార్జున గారు అవునండి,
because ఈ రెండు కూడా నాగార్జున గారు లేకపోతే జరగపోయేవి. ఎందుకంటే because first ఈ ప్రాజెక్ట్ సైన్ చేసింది నాగార్జున గారు అండ్ శేఖర్ కమ్ముల గారు.
జరిగేది కాదు నాగార్జున గారు. అవునండి,
అండ్ ఇన్ that we ఏమంటారు మన మొత్తం ఇప్పుడు సౌత్ ఇండియన్ స్టార్ అనాలా ఇండియన్ స్టార్ అనాలా, మన dhanush గారు ఇండియన్ స్టార్ dhanush గారు.
ఇప్పుడు ఇండియన్ స్టార్ ఇంకా dhanush గారు ఆబ్వియస్లీ.
అండ్ నన్ను అడిగితే బాలీవుడ్లో ఇది ఇంకా బాగా ఆడేది అంటిల్ అన్లెస్ సితారే జమీన్ పర్ రాకపోయింది.
ఒక ఆ, సితారే జమీన్ పర్ వచ్చిన వల్ల
ఎందుకంటే సేమ్ డేట్ రిలీజ్ అయ్యాయి కాబట్టి క్లాష్ అయింది. అండ్ ఈ రెండు క్లాష్ వల్ల కొంచెం బాలీవుడ్లో తక్కువ పర్ఫార్మెన్స్ చేస్తుంది. లేకపోతే మాత్రం సీరియస్లీ ఇది బాలీవుడ్లో పుష్ప టూ ఎలా ఉండేనో సేమ్ అలా అవుతుండే ఈ పరిస్థితి కూడా.
బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అక్కడ కూడా బాగా వచ్చేవి.
కాకపోతే సీరియస్ చెప్పాలంటే అది కూడా చాలా బాగుంది సినిమా, చూడలే చూద్దాం అది కూడా.
కానీ ఏ మాట కా మాట, సితారే జమీన్ పర్ ఇటు సైడు ఏదైతే మన Kubera మూవీ ఉందో, ఈ రెండు ఇట్లా థియేటర్స్ని ఎత్తినాయండి.
Kubera Kubera
ఇప్పుడు ఎటువంటి ఎండింగ్ పాయింట్ ఆఫ్ థియేటర్స్కి ఈ రెండు మళ్ళీ ఒక పుష్ ఇచ్చాయని చెప్పుకోవచ్చు.
ఎస్ ఎస్ అంటే జనరల్గా నాకు ఇప్పుడు అనిపిస్తున్న విషయం ఏంటంటే ఇలాంటి సినిమా కరెక్ట్ టైంకి వచ్చిందనమాట. అంటే ఈ మొత్తం కన్ఫ్యూజన్ అనేది క్లియర్ చేయడానికి ఇప్పుడు వచ్చిన సినిమాలే ఫస్ట్ కుబేరానే చెప్తాను నేను. దాని తర్వాత మన దగ్గర మనం చూసుకుందాం, తర్వాత బాలీవుడ్కి వెళ్దాం.
అవునండి అవునండి,
ఏమంటావు భయ్యా?
అంతే
మన సినిమాలు అక్కడ పర్ఫామ్ చేయాలని కోరుకుందాం, కానీ మన ఇండస్ట్రీ అక్కడ బాగుండాలని కోరుకోవాలి.
అంతే కదా,
సో నేనేమంటున్నా అంటే ఇలాంటి సినిమాలు థియేటర్లో చూడండి, థియేటర్లో ఫ్యామిలీతో చూడండి, ఫ్రెండ్స్తో చూడండి. చూస్తే తప్ప మీరు ఆ థ్రిల్ ఆ జాయ్ ఎక్స్పీరియన్స్ చేయలేరు.
చేయలేరు. అండ్
అండ్ ఫైనల్గా మా వాడు ఎప్పటి నుంచి ఏదో చెప్పాలనుకుంటున్నాడు, చెప్పు ఫస్ట్.
ప్లీజ్ థియేటర్స్ని బతికించండి, నో పైరసీ, పైరసీకి వద్దని చెప్పండి. ఇది ఆబ్వియస్లీ ఓటీటీలో వచ్చేస్తుంది, అంత ఫ్యామిలీ అంతా కూర్చొని ఒక వన్ నైంటీ నైన్ రూపీస్ కడితే చూసేయచ్చు. కానీ ఆ వన్ నైంటీ నైన్లో థియేటర్లో వచ్చే ఎక్స్పీరియన్స్ అయితే రాదు.
అండ్ ఇలాంటి మూవీస్ డెకేడ్కి ఒకటి వస్తున్నాయండి ఈ మధ్యన కాలంలో. కాబట్టి థియేటర్స్కి వెళ్ళి చూసేయండి. మా అన్నయ్య నేను ఎలాగైతే ఎంజాయ్ చేసామో అదే ఎంజాయ్మెంట్ని మీరు అక్కడ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇంకేంటన్నా?
ఏం లేదు, మీకు ఎలా అనిపించింది కుబేరా చూసిన వాళ్ళు? ఆల్మోస్ట్ నాకు తెలిసి ఈ వీడియో చూసిన వాళ్ళ దాంట్లో ఆల్మోస్ట్ ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ చూసే ఉంటారు. చూడని వాళ్ళు మాత్రం కంపల్సరీ వెళ్ళి చూడండి. చూసిన వాళ్ళు మాత్రం మీకు the best high moment సినిమాలో ఏంటో కామెంట్లో పెట్టండి.
కామెంట్స్ ఇచ్చేయండి.
అండ్ ఇలాంటి చిన్న చిన్న డిస్కషన్స్ మూవీస్ గురించి అప్పుడప్పుడు చేస్తూ ఉన్నాం, ఎందుకంటే మంచిగా సినిమాలు రావాలి, సినిమాని మనం బతికించాలి, ఫస్ట్ థియేటర్స్ని బతికించాలి.
చేస్తూ ఉంటాం. థియేటర్స్ని బతికించాలి,
అండ్ ఓటీటీస్లో కూడా చాలా సినిమాలు వస్తున్నాయి, రావట్లేదు అని కాదు, డైరెక్ట్ రిలీజ్ అవుతున్నాయి, అవి కూడా బాగుంటున్నాయి. బట్ మనం ఒక్కరం చూడడం, మొత్తం ఒక ఇండస్ట్రీని మనందరం కలిసి ఒక ఫ్యామిలీతో చూడడం అనేది వేరే ఎక్స్పీరియన్స్. సో మనం బతుకుదాం, ఇండస్ట్రీని బతికిద్దాం, అండ్ థియేటర్స్ని బతికిద్దాం, సో ఓవరాల్గా సినిమాని బతికిద్దాం.
వాళ్ళని బతికిద్దాం. అదండి. సో చూసేసారు కదా ఈరోజు ముచ్చట్లు. ఇలాంటి కుబేరా మూవీస్ రివ్యూస్ ఇంకెన్నో మూవీస్కి మేము ఇద్దరం కలిపి ఇచ్చేస్తూనే ఉంటాము. Until then signing out, thank you.
Bye bye.